రాజధానులు ఈ దేశంలో ఎవరికి తెలివి లేదు, సౌత్ ఆఫ్రికాలో ఉన్నదట అదే. సార్ మహారాష్ట్రలో 2 సెషన్ నడుస్తున్నాయి కదా, నాగ్పూర్ అండ్ అది కోర్టులు 2 ఉన్నాయి కదా, 2 3 ఉన్నాయి.
అవును.
యూపీలో 3 కోర్టులు ఉన్నాయి కదా, హైకోర్టులు. కాశ్మీర్లో 2 జాగాల్లో సెషన్ నడుస్తుంది కదా, కర్ణాటక నడుస్తుంది కదా.
హ్మ్.
వాళ్ళు ఎందుకని లేదండి 2 రాజధానులని? కోర్టుల కాడ మన న్యాయ ఏదేమంటారు దాన్ని, ఏమో లీగల్ ఏదో అదో రాజధాని అన్నాడు కదా కర్నూలు పెట్టి, ఎందుకని లేదు?
Division benches. హ్మ్. లీగల్ క్యాపిటల్ అని, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అని.
అరే ఏ 3 క్యాపిటల్ ఏమన్నా నాకు అర్థమే కాదు.
హ్మ్.
అంటే ఆయన ఒక్కడే అంగ్రేజ్ వస్తుంది, ఆయనకు ఒక్కరికే చదువు వస్తుంది, పరిజ్ఞానం ఉంది. నిజంగా చెప్పాలంటే ఒక పిరికి పంద, పిరికి పంద.
హ్మ్.
ఆయన అరెస్ట్ అయ్యే ముందే ఏమైంది తెలుసా అండి? ఆయన పేరేంది, గాలి జనార్దన్ అంటే నాకు ఎవరో తెలియదు అన్నాడు ఆయన.
ఓకే.
అప్పటికే ఆయన కొన్ని నెంబర్ ఆఫ్ ఇష్యూ ఆయనకు వాళ్ళ తండ్రికి బస్సు ఇచ్చినప్పుడు కానీ బస్సు డిజైన్ చూసిండు, కొంతమంది కడపోలు పోతే ఉద్యోగాల కోసం చెప్పిండు, సహాయం కోసం చెప్పిండు.
హ్మ్.
ఆయన బెంగళూరు, ఈయన బెంగళూరులో ఉంటుంటారు కదా. సునీల్ రెడ్డి అని ఆయన బంధువు, ఆయన జైలుకి పోయిండు ఈయనకంటే ముందే ఈ కేసులే.
హ్మ్.
ఆ సునీల్ రెడ్డి ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఏం చేసిండు తెలుసా అండి ఆయన?
హ్మ్.
బెయిల్ ఎట్లా వచ్చింది? ఢిల్లీకి ఎవరు పోయినరు?
హ్మ్.
బ్రదర్ అనిల్ పోయిండు,
ఓకే.
భారతి పోయింది. మేము సెక్యులర్ ఉంటాము, మీకే సపోర్ట్ చేస్తామంటేనే బెయిల్ దొరికింది.
కాంగ్రెస్ high command దగ్గర.
అపోజ్ చేయలే. అయిందా? అయినాక సిఎన్ఎన్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు కదా జైలుకి వెళ్ళి వచ్చి, ఇవాళ రికార్డెడ్గా ఉంది కదండి.
హ్మ్.
ఏమని ఇచ్చిండు? ఆమె సెక్యులర్. ఆడ రాగానే బీజేపీతో దోస్తి కలిసిండు కదా.
హ్మ్.
జైలుకి వెళ్ళి వచ్చి సిఎన్ఎన్కి ఇంటర్వ్యూ ఇచ్చాడా లేదా?
ఇచ్చాడు వాస్తవమే.
అది రికార్డెడ్గా ఉంది కదా ఈరోజు.
హ్మ్.
అరే గాలి జనార్దన్ రెడ్డి తెలియదు అన్నాడు నువ్వు భయానికి తెలిసిందంటాడు. నేనేం చేస్తాయా? సిబిఐ కొడుతుందా, చంపుతుందా? ఆయన వ్యాపారం అయింది, నా వ్యాపారం అనేది, మిత్రుడే నాకు, మన ఆయనకు మిత్రుడు అని చెప్పొచ్చు కదా.
హ్మ్.
సునీల్ రెడ్డి నా బంధువు అని చెప్పొచ్చు కదా. ఎవరో చెప్తున్నారు టీవీ ఆయన మేధావులు, ఆయనతో పనిచేసిన వాళ్ళు, ధైర్యవంతుడట కొట్లాడతాడు.
హ్మ్.
ధైర్యం లేదు, తొక్కలేదు,
హ్మ్.
పిరికి పందా. ఈ రెండు నిదర్శనాలు చాలాయండి ఆయనకు.
అవును.
ఎవడన్నా ఏడుస్తాడండి? అరే ఇంగిత జ్ఞానం లేదు నీకు, ఎవరు చెప్తే వినిపించుకునే పరిస్థితి లేదు నువ్వు.
హ్మ్.
ఆయనకు అడ్వైజర్ లేదు, తొక్కలేదు, ఎవరు లేదు, బాబాయి లేదు, ఎవరు లేదు. నేను ఆడిందే ఆట, పాడిందే పాట, తై తక్క. ఆయనకి ఎవరన్నా అడ్వైజర్ అంటే తెలంగాణ భాషలో చెప్పాలంటే దగడు అంటే ఓన్లీ భారతి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ why not 175 మనకు చూస్తుండగా వస్తుంది.
శని అనుభవం.
కానీ ఓదార్పు ఉండదు, యాత్ర ఉండదు, ఎవడు రాడు, జనాలు రారు, పరువు పోతుంది.
హ్మ్.
ఆ జనంలో గ్లామర్ ఉండదు. ఇది is not time. అప్పుడే ఏదో తప్పులు చేసినట్టుగా కూల నువ్వు ఇష్టం ఉన్నట్టు అక్రమాలు కడితే ఎవరు ఊరుకుంటారు? అక్రమ కట్టడాలు కదా, వితౌట్ పర్మిషన్ చేయకుండా ల్యాండ్ శాంక్షన్ చేసుకున్నావు, okay, but take a building permission చేయాలి కదా.
అవును,
ఇప్పుడు గవర్నర్ బండికి కూడా తీసుకోవాలి కదా, చీఫ్ మినిస్టర్ బండికి కూడా ఆర్టీఓ ఆఫీస్కి పోవాలి కదా, బండి ఎక్కడికైనా పెట్టి దానికి ట్యాక్స్ కట్టాలి కదా.
ఖచ్చితంగా.
ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కదా సార్. నేను చీఫ్ మినిస్టర్ అని బండి ఏదైతుందో ఆయన ఇల్లు ఇష్టం ఉన్నట్టు కడితే ఒప్పుకోరు కదా, దానికి పర్మిషన్స్ ఉంటాయి.
అవును.
ఇలా కలెక్టర్ ఆఫీసులో తాళాలు వేసిండు కదా, కరెంటు బిల్లు ఇవ్వకపోతే యాక్షన్లు అయినాయి కదా, ఫర్నిచర్ యాక్షన్ అయింది కదా. సో సిస్టమ్ సిస్టమే. సో నీవు ల్యాండ్ అలాట్ చేసుకున్నావు కావచ్చు, బట్ కన్స్ట్రక్షన్ కూడా పర్మిషన్ తీసుకోవాలి కదా,
అవును.
వైలేట్ చేయొద్దు కదా రూల్ గవర్నమెంట్ అయినా కూడా. ఇవన్నీ ఉన్నాయి. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యూచర్ లేదు అన్నాను, కానీ అంత ఈజీ కాదు. ఎవరితో ఇప్పుడు ఇంతకాలం ఏమన్నాడు, ఒంటరిగా ఒంటరిగా అన్నాడు. ఈ ఒంటరి అనేది ఉండదు. నెక్స్ట్ ఎవరితో ఒకరితో కలుస్తాడు, కలవాల్సిందే.
కలవాల్సిందే.
కాంగ్రెస్ పార్టీ మీరు అన్నట్టుగా వాళ్ళిద్దరూ ఒక పార్టీలో ఉండే సమస్య లేదు.
ఓకే.
ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంటాడు, లేకపోతే ఆయన కాంగ్రెస్ విలీనం కావచ్చు. షర్మిల గారు కాంగ్రెస్ తోటే ప్రయాణం అవుతారు, దాంట్లో అనుమానం లేదు.
ఓకే.
రాజీ ఎక్కడ ఉంటే కోర్టులో కేసిస్తే రాజీ ఎక్కడ కాంప్రమైజ్లో ఓన్లీ ఆస్తుల పరంగానే, వేరే పరంగా వాళ్ళ సంబంధాలు ఉండేయనేది ఖచ్చితంగా నేను నాట్ 99.9 అన్నాను, కానీ 100% విశ్వాసంగా చెప్తున్నాను.
ఓకే. Right. Thank you sir. Thank you so much. Thank you.